హాయ్ హలో, నేను మీ చిన్ని. ఈరోజు ఇంట్లో సాల్మన్ ఫిష్తో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. సాల్మన్ ఫిష్ అంటే అందరూ మోస్ట్లీ పాన్ ఫ్రై చేసుకోవడమో లేకపోతే ఎయిర్ ఫ్రై చేసుకోవడమో చేస్తూ ఉంటారు. కానీ పులుసు చాలా తక్కువ మంది పెట్టుకుంటారు. కానీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఫిష్ అయితే ఇలా చిన్న చిన్న క్యూబ్స్ ముక్కల్లాగే కట్ చేస్తారు. వీటిలో అస్సలు ముళ్ళే ఉండదు. సో అందుకనే ఫ్రైకి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు, ఈజీగా తినడానికి బాగుంటుందని. కానీ పులుసు కన్నా ఇగురు రెండు చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఒక 2 ఇలాచి, ఒక 2 are 3 లవంగలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఆయిల్లో అది కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టేసుకొని అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఒకసారి కలిపేసుకొని మంచి కలర్, ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఒకసారి ఇలా కలర్ చేంజ్ అవ్వగానే అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసేసుకుందాం. సో చూసారా, ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూనెలో పడగానే ఒక మంచి అరోమా అయితే వస్తుందండి. అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని ఆ తర్వాత కొంచెం ఉప్పు, అలాగే మీ రుచికి సరిపడంత కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఫిష్ మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కారం కొంచెం chepala pulusu అలాంటి వాటికి కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. సో మీకు ఎక్కువ కారం తినము అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించవచ్చు, అంతకంటే ఎక్కువ తింటాననుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండుని, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ముందుగానే ఇలా ప్యూరీగా తీసేసి పక్కన పెట్టుకోవాలి. సో ఆ ప్యూరీని ఇప్పుడు వేసేసి కొంచెం మసులుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసి మన పులుసు అంతా చక్కగా బాగా పొంగు వచ్చేలాగా ఇలా పొంగుతున్నప్పుడే మన చేప ముక్కలు ఉన్నాయి కదా, అది కూడా వేసేసుకోండి. ఈ ఫిష్కి ఒక చిన్న టిప్ ఏంటంటే, ఈ ఫిష్ మోస్ట్లీ వేడి సెగ తగలగానే వెంటనే ఉడికిపోతుందండి. దీనికి ఎక్కువ టైం పులుసులో వేసి మరిగించాల్సిన అవసరం అయితే లేదు. ఈవెన్ అందులో బోన్ ముళ్ళులు కూడా ఉండవు కాబట్టి అది వెంటనే ఉడికిపోయి విడిపోద్ది. సో అందుకని లాస్ట్ మినిట్లోనే ఈ ఫిష్ అనేది వేసుకోవాలి. ఎంత క్యూట్గా భలేగా ఉన్నాయి కదా బుజ్జి బుజ్జి ముక్కలు. సో ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్కి మనకి పులుసు అయితే ఇలా అయిపోద్ది. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది. నూనె తేలేంత వరకు మీకు పులుసు చిక్కగా ఎలాంటి పలచగా కావాలో చిక్కగా కావాలో దాన్ని బట్టి మీరు మరిగించుకొని లాస్ట్లో కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ పులుసు అప్పటికప్పుడు తినడం కంటే ఈవినింగ్కో నెక్స్ట్ రోజు తింటే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. సాల్మన్ ఫిష్ కూడా చాలా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటే హార్ట్కి చాలా మంచిది. సో ఎప్పుడైనా కంపల్సరీగా దొరికినప్పుడు ఖచ్చితంగా తినండి.